హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో పుదీనా టమాట పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే రుచి అయితే అదిరిపోతుంది. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసి వేయించుకోవాలండి. ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకోండి. పుదీనా పచ్చడి అనేది రకరకాలుగా చేస్తారు. అచ్చం పుదీనాతో చేస్తారు, టమాటాతో చేస్తారు, చింతపండుతో చేస్తారు, ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి రకరకాలుగా చేస్తారండి. ముందు ముందు చూద్దాము. ఇంకా ఇప్పుడైతే నేను ఎండుమిర్చితో చేసి చూపిస్తున్నాను. ఎండుమిర్చి, టమాటా. ఇప్పుడైతే ఇరవై నుండి ఇరవై ఐదు వరకు ఎండుమిర్చిని వేసుకొని అవి వేగాక మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. తుంచితే తునగాలండి మిర్చి, అప్పుడే పర్ఫెక్ట్గా వేగినట్టు అది. ఇలా పక్కన పెట్టుకున్నాక ఇందులో సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఉల్లిపాయ మధ్యలో పచ్చడి మధ్యలో వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ముందుగానే వేసేస్తున్నాను. ఇలా వేయించుకున్నాక తీసి పక్కన పెట్టుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాని ఇందులో యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పుదీనాని మంచిగా వేగాలండి ఈ పుదీనా అనేది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చాలా చాలా బాగుంటుందండి. డైజెషన్కి కూడా ఈ పుదీనా అనేది మంచిగా పనిచేస్తుంది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగుంటుంది. తిన్న వెంటనే two one and half two అవర్స్కే మళ్ళీ ఆకలి అవుతుందా అన్నట్టు అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది ఈ పచ్చడి అయితే. చూసారా, పుదీనా అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తర్వాత నాలుగు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని ఉడికించుకోవాలండి టమాటాలని. చిన్న టమాటాలు అయితే ఒక ఐదు తీసుకోండి, పెద్దవైతే మూడు లేదా నాలుగు తీసుకోండి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఐదు నిమిషాల తర్వాత ఇందులో అయితే టమాటా సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు టమాటా ఉడికిపోయింది పర్ఫెక్ట్గా. ఒక్క నిమిషం పాటు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది వాటర్ అనేది దగ్గర అవ్వాలి, లేదు మీకు పచ్చడి లూజ్గా కావాలంటే అట్లాగే ఉంచుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు మనం ముందుగా ఎండుమిర్చి, పల్లీలు యాడ్ చేసుకున్నాం కదా మిక్సీ జార్లో. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా పుదీనాను పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకొని ఒక రెండు పల్స్ ఇవ్వండి.
ఇది తొందరగా మెదగదండి, మిక్సీలో కొంచెం టైం పడుతుంది. మీరు ఈ పచ్చడి రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టమాటా కూడా వేసి ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఇది తాలింపు కూడా పెట్టుకోవచ్చండి ఈ పచ్చడి. నేనైతే పెట్టలేదు, మేమైతే ఎప్పుడు ఇలాగే తింటామండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.